హాయ్ గైస్, ఈరోజు నేను రాగి వడలు చేస్తున్నాను. అది ఎలా చేయాలి, అందులో ఏమేమి వేయాలి ఒకసారి చూసేద్దామా? ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. Welcome to my channel Varam multi gaddam. మనం ఇప్పుడు రాగి వడకు కావాల్సిన పదార్థాలు చూద్దాం. ముందుగా నేను ఒక కప్పు రాగి పిండి తీసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకుంటున్నాను. అందులోనే కట్ చేసి ఉంచుకున్న కరివేపాకు వేస్తున్నాను. రెండు మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసి చిన్న చిన్నగా ఇందులో వేసుకుంటున్నాను. కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి కూడా వేసుకుంటున్నాను. ఒక ఎనిమిది రెబ్బలు వెల్లుల్లి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. మనకు టేస్ట్కు తగ్గ సాల్ట్, హాఫ్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా కారం వేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తం పిండిని ఒకసారి ఆనియన్లో వాటర్ మొత్తం పిండికి తగిలేలాగా మంచిగా గట్టిగా కలుపుకోవాలి. ఎందుకంటే ఆనియన్స్లో వాటర్ ఉంటుంది. సో ఒకసారి మనం పిండిలో వేసి ఒకసారి గట్టిగా కలిపామంటే ఆ వాటర్ మొత్తం పిండిలోకి దిగుతుంది కాబట్టి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేయకూడదండి, కొద్ది కొద్దిగా వేసుకొని మన వడపిండికి వచ్చేంత గట్టిగా ఉండకూడదు, అలా మెత్తగానూ ఉండకూడదు. మన వడపిండి ఎలా ఉంటుందో ఆ రకంగా వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా వచ్చేదాకా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి వేడైంది కదా, ఆయిల్ వేసుకుందాం.
ఆయిల్ వేడయ్యేలోపు మనము ఈ రాగి పిండిని చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని వడలాగా ఒత్తుకుందాం. ఆలోపు నూనె వేడవుతుంది. చేతికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని తట్టామంటే చేతికి అంటుకోకుండా ఉంటుంది పిండి. చిన్న చిన్న వడల్లాగా తట్టుకోవాలి. మరీ షేప్ రావాలనేం లేదు, రాకపోయినా ఏం కాదు. ఇప్పుడు ఆయిల్ వేడైంది కదా, మనం తట్టుకున్న రాగి వడని ఆయిల్లో వేసుకుందాం. అన్నీ ఇలాగే తట్టుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఈ రాగి వడల్లో మునగాకు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. కానీ నేను ఈరోజు నాకు అవైలబుల్ లేదు కాబట్టి వేయలేదు. యాక్చువల్లీ ఈ రాగి వడలు చాలా హెల్తీ. ఈ రాగి వడల్లోకి టమాటా చట్నీ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఈ రాగి వడలు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ రాగి వడలు రెడీ.